ఆంధ్రప్రదేశ్ లో బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా, దానిపై నీ అభిప్రాయం ఏమిట్రా?
ఒక ముక్కలో చెప్తాను వినరా. కూటమి ప్రభుత్వం చెప్పేదేమో కొండంత, బడ్జెట్ లో సంక్షేమానికి కేటాయించింది చీమంత.
అదేట్రా బాబు అంత మాట అన్నావు? ఈ కూటమి ప్రభుత్వం ఏమో బడ్జెట్ లో లక్షల కోట్లు కేటాయించామని గొప్పలు చెప్పుకుంటుంది.
రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు అని ప్రచారం చేశారు. కానీ బడ్జెట్ లో కేటాయించింది గుండు సున్నారా బాబు.
అంటే ఉచిత బస్సు తుస్సంటావు. మరి నిరుద్యోగుల పరిస్థితి?
నిరుద్యోగులుగా ప్రతి నెల 3000 నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. కానీ బడ్జెట్ లో కేటాయించింది సున్నా. ఈ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను కూడా మోసం చేసింది.
ఇదే కాదురా, వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ఇస్తారేమో అని ఆశతో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్న ఉద్యోగాలను వదిలేసి, అలాగే ఎంతో మంది తల్లులు తమ పిల్లలకు దూరంగా ఉంటూ ఆ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు పాపం.
అదే విధంగా ఆడబిడ్డ నిధి కింద రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ప్రతి నెల 1500 ఇస్తానన్నారు. కానీ బడ్జెట్ కేటాయింపులో ఆ ఊసే లేదు.
మరి రైతుల పరిస్థితి ఏమిటి?
ఇక రైతుల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉందిరా. పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేవు. అలాగే అన్నదాత సుఖీభవ అన్నారు. కానీ అన్నదాత దుఃఖీభవ చేశారు.
అవునరా బాబు, నువ్వు చెప్పింది కరెక్టే. ఈ కూటమి ప్రభుత్వం చెప్పేదేమో కొండంత, చేసేదేమో చీమంత. ఇక విద్యార్థులు మోసపోయే, రైతులు మోసపోయే, నిరుద్యోగులు మోసపోయే, మహిళలు మోసపోయే.